హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం ఆవకాయ అండి. పెరుగన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ముందుగా 1 కేజీ మామిడికాయలు తీసుకోవాలి. నాకు కేజీకి 3 వచ్చినాయండి. ఇలా కట్ చేసుకొని అందులో ఉన్న జీడి అలాగే సన్నని పొరలాగా ఉంటుంది, అది కూడా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి ముక్కలన్నీ. నేను నీట్గా తుడుచుకొని మీకు చూపిస్తున్నానండి. ఇలా తుడుచుకున్న తర్వాత ముక్కలు కొలుచుకోవాలి. ఇలా ఏదైనా గిన్నెతో ముక్కలు కొలుచుకోవాలి. నాకైతే ఇలాంటి గిన్నెతో 2 వచ్చినాయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ క్రిస్టల్ సాల్ట్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలాంటి డబ్బాలోకి తీసుకోవాలి. తీసుకొని ఒక 2 రోజులు పక్కన ఉంచాలండి. 2 రోజుల తర్వాత మూత తీసుకొని చూసుకుంటే చూసారా, వాటర్ అంతా ఊరి ముక్కలన్నిటికీ ఉప్పు బాగా పట్టి ఎలా ఉందో. ఇప్పుడు వాటర్ అంతా పిండేసుకొని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. వాటర్ అంతా పిండేసుకొని ఇలా ప్లేట్లో వేసుకున్న దాన్ని ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలండి. వాటర్ సపరేట్గా, ముక్కలు సపరేట్గా పెట్టుకోవాలి. ఇలా ఎండిపోవాలి ముక్కలన్నీ. ఇలా మొత్తం ఎండిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని ఇలా కరగపెట్టుకోవాలి. బాగా ముదురుపాకం రానవసరం లేదండి, ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. బాగా చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిపోవాలి బెల్లం. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. ముక్కలు ఫస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఆవు పిండి ఒక కప్పు వేసుకోవాలి. అలాగే మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ముందు మనం వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి, సరిపోతే మూడో రోజు వేసుకోవచ్చు. ఒక కప్పు వేసాను ఉప్పు. కారం మనం ఏ గిన్నెతో ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఒక 50 గ్రాములు వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే పల్లి ఆయిల్ అయినా నువ్వుల ఆయిల్ అయినా బాగుంటుంది. నేను పప్పు నూనె పోసుకున్నాను ఓ పావు కేజీ. బెల్లం పచ్చళ్ళలోకి నూనె కారం తక్కువే పడతాయండి, చూసి వేసుకోండి. ఇప్పుడు బాగా చల్లారిపోయిన బెల్లం పాకం కూడా వేసుకొని కలుపుకోవాలి. బెల్లం పాకం వేడిగా ఉండకూడదండి, బాగా చల్లారిపోయాక వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసాలో తీసుకొని స్టోర్ చేసుకోవడమే. మళ్ళీ మూడో రోజు ఓపెన్ చేసుకొని ఉప్పు కారం ఏమైనా సరిపోతే వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ బెల్లం పచ్చడి రెడీ అయిపోయింది. పెరుగన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక సంవత్సరం నిలవ ఉంటుంది. మనం ఫస్ట్ ఎండబెట్టి ముక్కలు పెట్టుకున్నాం కదా, కొంతమంది అలాగే పచ్చి ముక్కలు కూడా డైరెక్ట్గా పెట్టుకొని తర్వాత ఎండబెట్టుకుంటారండి. ఎలా పెట్టుకున్నా బెల్లం పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.